భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత సుమారు 55 ఏళ్ల పాటు, అంటే అర్ధ శతాబ్దానికి పైగా ఈ దేశాన్ని కాంగ్రెస్ పార్టీ పాలించింది. అర్ధ శతాబ్దానికి పైగా పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీలకి, బహుజనులకు తీవ్ర అన్యాయం చేసింది అనడంలో ఎలాంటి సందేహం లేదు మిత్రులారా. ఎందుకంటే కులగణన చేయకుండా ఇన్నాళ్ల పాటు రాజకీయాలు చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ మొదట్లో జవహర్లాల్ నెహ్రూ, అనంతరం ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, తర్వాత సోనియా గాంధీ నాయకత్వంలో ఇతరులు ప్రధానమంత్రి కావడం జరిగింది. తొందరలో సోనియా గాంధీ కొడుకు rahulgandhi కూడా ప్రధానమంత్రి కావాలని వాళ్ళ కుటుంబం తహతహలాడుతుంది. వాళ్ళ కుటుంబానికి సంబంధించిన, కుటుంబ పార్టీకి సంబంధించిన కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఎప్పుడు rahulgandhi దేశానికి ప్రధానమంత్రి అవుతారనే కోణంలో వెయిట్ చేయడం జరుగుతుంది. ఇక ఈ దేశానికి ఓబీసీకి సంబంధించిన, ఓబీసీ కులానికి సంబంధించిన నాయకుడు ప్రధానమంత్రి అయిండు కాబట్టి ఈ దేశంలో ఖచ్చితంగా బహుజనులకు న్యాయం జరుగుతుందని 15 ఏళ్ళుగా సుమారు అంటే 10 ఏళ్లకు పైగా యావత్ దేశ ప్రజలందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూడడం జరుగుతుంది. కానీ కుటుంబ పాలన అర్ధ శతాబ్దానికి పైగా పాలన చేసినటువంటి అగ్రవర్ణ కులానికి సంబంధించిన కాంగ్రెస్, నెహ్రూ కుటుంబానికి సంబంధించిన పాలకులు ఈ దేశంలోని బహుజనులకు న్యాయం చేయలేదు. ఓబీసీ కులానికి సంబంధించిన బీజేపీ అభ్యర్థి నరేంద్ర మోడీ ఈ దేశానికి ప్రధానమంత్రి అయిండు, ఇక బహుజనులకు న్యాయం జరుగుతుంది, బీసీలకు న్యాయం జరుగుతుందనే కోణంలో యావత్ దేశ ప్రజలు ఎదురు చూడడం జరిగింది. కానీ ఓబీసీలకు కానీ బీసీలకు కానీ ఈ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు కేవలం వాళ్ళ రాజకీయాలు చూసుకుంటారు తప్ప, రాజకీయ కోణంలో ఆలోచిస్తారు తప్ప, అధికారంలోకి వచ్చేందుకు అన్ని హామీలు ఇస్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలన్నీ పక్కన పెట్టి వాళ్ళకి ఇష్టానుసారంగా పాలన చేస్తారు తప్ప ప్రజల మనోభావాలకు అనుగుణంగా పాలన చెయ్యరు అనడానికి నరేంద్ర మోడీ పాలన కూడా రుజువు చేయడం జరిగింది. అయితే దేశాన్ని 55 ఏళ్ల పాటు పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీల కులగణన చేయలేదు. కానీ 2024 ఎన్నికల కంటే ముందు rahulgandhi మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము బీసీ కులగణన చేస్తామని సొల్లు కబుర్లు చెప్పడం జరిగింది. ఈయన అనేక సందర్భాల్లో భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని మేము భారత రాజ్యాంగాన్ని రక్షిస్తామని అనేక మాటలు చెప్పిండు. కానీ భారత రాజ్యాంగాన్ని రక్షించేటటువంటి rahulgandhi రక్షించే వ్యక్తి అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా బీసీ కులగణన చేస్తామని చెప్పినటువంటి rahulgandhi ఎందుకు మరి revanthreddyని బీసీ కులగణన చేయించాలనే ప్రయత్నం చేయలేదు? 8 నెలలు పైబడుతుంది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, కానీ బీసీ కులగణన చేయకుండానే ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలనే కోణంలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కానీ తస్మత్ జాగ్రత్త కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారంటే కేసీఆర్ చేసినటువంటి అనేక అవినీతి అక్రమాలు కావచ్చు, లేదంటే కుటుంబ పాలన కావచ్చు, మిగులు బడ్జెట్తో ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేయడం కావచ్చు, కేసీఆర్ కాళేశ్వరం అవినీతి కావచ్చు, కేసీఆర్ బిడ్డ ఢిల్లీలో లిక్కర్ స్కామ్ కావచ్చు, కేసీఆర్ కొడుకు కేటీఆర్ ప్రశ్నాపత్రాల లీకేజ్ కావచ్చు, నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ తెలంగాణ ప్రజల ఆకాంక్షల కోసం పనిచేయకపోవడం, పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడం, నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి యువకులను మోసం చేయడం, ఉద్యోగ కల్పన చేయకుండా తెలంగాణ సమాజాన్ని నిట్ట నిలువున మోసం చేయడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ పాలనలో 8,000కు పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. కాబట్టి కేసీఆర్ పాలనలో తెలంగాణ ఏ ఒక్క ప్రజానికానికి కూడా మేలు జరగదని తెలంగాణ సమాజం గుర్తించింది. కాబట్టి కేసీఆర్ అనే నాయకుడు తప్ప ఇంకెవడైనా కావాలి తెలంగాణ ప్రజలకి అనే కోణంలో టీఆర్ఎస్ పార్టీ తప్ప ఏ పార్టీ అయినా పర్వాలేదనే కోణంలో తెలంగాణ సమాజం ఆలోచన చేసింది, అందుకు ముందడుగేసింది. కాబట్టి ప్రత్యామ్నాయంగా కేసీఆర్కి టీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా కేవలం కాంగ్రెస్ పార్టీ కనిపించింది. కాబట్టి తెలంగాణ సమాజం అంతా గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టింది. కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టడంలో బీసీల పాత్ర అత్యద్భుతం. ఓబీసీలందరూ కలిసి బీసీలందరూ కలిసి అత్యధిక మెజార్టీ ఉన్నటువంటి 51% పైగా ఎక్కువ ఉన్నటువంటి బీసీ సమాజం అంతా కాంగ్రెస్ పార్టీకి ఈరోజు పట్టం కడితే బీసీల కులగణన చేయనని చెప్పి revanthreddy స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. నాంచుడు ధోరణితో ముందుకు వెళ్తుంది. ఎన్నికలు అంటే స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసిన అనంతరం ఆ సమయం అంటే పాలన అధికారం ముగిసిన తర్వాత 6 నెలలు గడువు దాటిన తర్వాత ఎన్నికలు నిర్వహించిన క్రమంలో 6 నెలల లోపు కేంద్ర నిధులు అనేది రాష్ట్రానికి రావు, గ్రామాలకు రావు. కాబట్టి అభివృద్ధి కుంటుపడుతుందని సొల్లు కబుర్లు చెప్తున్నాడు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు. అభివృద్ధి కుంటుపడుతుందని మీకు 6 నెలల్లో ఖచ్చితంగా ఎన్నికలు నిర్వహించాలని మీకు తెలుసు. మరి 6 నెలల్లో ఎన్నికలు నిర్వహించకుండా బీసీల కులగణన చేయకుండా బీసీలను మోసం చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీకు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని కూకటి వేలతో పెకిలించేందుకు బీసీ సమాజం అంతా ఏకం కావాల్సిన అవసరం ఉంది. అయితే బీసీ కులాల్లోనే కొంతమంది దొంగలు ఉన్నారు. బీసీ కుల సంఘాలకు సంబంధించిన రాష్ట్ర స్థాయి నేతలు, జాతీయ స్థాయి నేతలను చెప్పుకునే కొంతమంది దొంగలు ఈ రాజకీయ నాయకులకు అడుగులకు మడుగులొత్తుతూ ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి సంబంధించిన నాయకుల కాళ్ళు మొక్కడమే తక్కువ అన్న రీతిగా వ్యవహరించడం జరుగుతుంది. కాబట్టి బీసీల చైతన్యం అనేది మంటగలుస్తుంది. బీసీలో చైతన్యం లేదనేది ఈ రాజకీయ నాయకులు అనే దొంగలు నమ్ముతున్నారు. కాబట్టి ఈరోజు బీసీలకి ఏం చేయకున్నా, బీసీల అభివృద్ధిని పట్టించుకోకున్నా, బీసీల కులగణన చేయకున్నా వీళ్ళతో అయ్యేది ఏమీ లేదు. ప్రభుత్వాలని ఎదిరించే సత్తా వారికి లేదు అనే కోణంలో వాళ్ళు ఆలోచన చేయడం జరుగుతుంది. ఫస్ట్ బీసీల కులాలకు సంబంధించిన నాయకులు చేయాల్సింది ఏంటంటే బీసీ కుల సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈడ్చి ఈడ్చి తన్నాల్సిన అవసరం ఉంది. ఎందుకు అని అంటే ఓ ఎన్నికల సమయంలో ఓ పార్టీకి మద్దతు అంటారు, మరో ఎన్నికల సమయంలో ఇంకో పార్టీకి మద్దతు అంటారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓ పార్టీకి, పార్లమెంట్ ఎన్నికల్లో ఓ పార్టీకి, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓ పార్టీకి మద్దతు అంటారు ఈ దొంగలు. ఎందుకనంటే ఆయా పార్టీలకు సంబంధించిన నేతలకి ఈ దొంగలు అమ్ముడబోతారు ఖచ్చితంగా డబ్బులకి.
కాబట్టి బీసీ కుల సంఘాలకు సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ నాయకులని ఫస్ట్ పట్టుకొని తన్నాల్సిన అవసరం ఉంది. ఈ నాయకుల తీరుతోనే ఈరోజు బీసీ సమాజం అంతా పలచనబడిపోతుంది. బీసీ సమాజానికి ఈ రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు మేలు చేయడం లేదంటే ఈ రాజకీయ నాయకులు ముందుండి అడుగులకు, అధికార పార్టీలకు అడుగులకు మడుగులొత్తుతూ డబ్బు కకృతితో వాళ్ళ కుటుంబ పోషణే, వాళ్ళ కుటుంబాలు బాగుపరుచున్నందుకే, వాళ్ళ చుట్టుపక్కల వారు బాగుపరుచున్నందుకే మాత్రం ప్రయత్నం చేస్తున్నాయి తప్ప ఈ బీసీ సమాజం కోసం పనిచేయడం లేదు. అందుకోసం ఈ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు ఈరోజు 50%కి పైగా బీసీలు ఉన్నప్పటికీ కులగణన చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని ఈ ప్రయత్నం చేస్తున్నాయి, అంత ఆలోచన చేస్తున్నాయి, అంత దురహంకారంతో ఈ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుందంటే ఈ కుల సంఘాలకు సంబంధించిన నాయకులకు కొన్ని డబ్బులు పడేస్తే సపోర్ట్ చేయకుండా ఎన్నికల సమయంలో ఉంటారు. కాబట్టి ఈ బీసీలలో చాలా కులాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు సఖ్యత రాదు, వాళ్ళందరూ కలిసిపోరు, ప్రభుత్వాన్ని ఏమి వెంట్రుకు కూడా పీకలనుకోవడంలో ఆలోచన చేస్తున్నారు. కానీ ఒక సందర్భం అనేది వస్తుంది. ఈ సందర్భం రావాలంటే ఫస్ట్ బీసీ సంఘాల్లో నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈడ్చి ఈడ్చి వెంటబడి తన్నాల్సిన సమయం ఉంది. వాళ్ళని ఈడ్చి ఈడ్చి వెంటబడి తంతేనే ఈ బీసీ సంఘాల నాయకులు బాగుంటేనే బీసీ కులాలకు జరగాల్సిన న్యాయం జరుగుతుంది. వీళ్ళ నాయకుల తీరుతోనే రాజకీయ పార్టీల వద్ద బీసీ కులాలు మొత్తం పలచనబడుతున్నాయి, అన్యాయం జరుగుతుంది. అయితే మాజీ ఐఏఎస్ అధికారి chiranjeevulu బీసీల రిజర్వేషన్ సంబంధించి బీసీల చైతన్యం గురించి ఒక అద్భుతమైన వ్యాసం రాయడం జరిగింది. ఆయన గురించి సంబంధించి చూస్తే ఇదెక్కడి సామాజిక న్యాయం? శతాబ్దాలుగా సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థిక పరంగా వెనుకబడిన వర్గాలు అణచివేతకు గురవుతున్నాయి. ఈ వర్గాలు మిగతా అగ్రవర్ణాలతో పోటీ పడలేరని రాజ్యాంగంలోని వారి కోసం కల్పించిన కొన్ని ప్రత్యేక రక్షణలే రిజర్వేషన్లు. ఈ రిజర్వేషన్ల ద్వారా సామాజిక న్యాయాన్ని అందించి ఆ వర్గాలను మిగతా వర్గాల వారితో సమానంగా అన్ని రంగాలలో అనగా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందేలా అవకాశాలు కల్పించి వారి జాతి నిర్మాణంలో అగ్రవర్ణాలతో సమాన పాత్ర పోషించాలన్నదే రాజ్యాంగ నిర్మాతల ఆశయం. వెనుకబడిన వర్గాలకు విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు వారికి జీవనోపాధి కల్పిస్తూనే దేశ పాలనలో భాగస్వామ్యం చేస్తాయి. మండల్ కేసులో 1992 జస్టిస్ జీవన్ రెడ్డి మెజారిటీ న్యాయమూర్తులను తీర్పు చదువుతూ ప్రభుత్వ ఉద్యోగం అంటే అది హోదా, అంతస్తు, అధికారంతో కూడుకున్నది. వెనుకబడిన వర్గాలకు అవకాశం కల్పించాలంటే రిజర్వేషన్ తప్పనిసరి అని అభిప్రాయపడ్డారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 15(4), 16(4) ప్రకారం ప్రభుత్వ విద్యా ఉద్యోగాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు కల్పించబడినాయి. ఇక మొత్తం జనాభాలో 51% బీసీలు. మనం అర్థం చేసుకున్నట్లయితే తెలంగాణలో సమగ్ర కుటుంబ సర్వే రిపోర్టు మొత్తం ప్రకారం మొత్తం జనాభాలో 51% బీసీలు ఉండగా ఎస్సీలు 18%, ఎస్టీలు 10%, ఓసీలు 21%. ఓసీలలో ముస్లింలు 11.2%, క్రిస్టియన్లు 1.27%, సిక్కులు, బౌద్ధులు, జైనులు కూడా ఉన్నారు. వీరు అందరూ కలిసి 13%. ఇందులో సుమారు 10% బీసీలలోకే వస్తారు. మిగిలిన వారు హిందూ బీసీలు 51%.
హిందూయేతర బీసీలు 10%, ఎస్సీలు 18, ఎస్టీలు 10, ఓసీలు జనరల్ కేటగిరీ 11, అంటే హిందువులు 8, హిందూయేతరులు 3, 3, మొత్తం 11%. ఓసీలలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారు 5% కూడా కంటే తక్కువ. ఉదాహరణ సివిల్ 2024 పరీక్షల్లో జనరల్ కేటగిరీ కట్ ఆఫ్ మార్కులు 75.4%, ఓబీసీలకు జనాభా తామాషా ప్రకారం రాష్ట్రంలో 18%, ఎస్టీలకు 10% రిజర్వేషన్లు ఉన్నాయి. అలాగే ఓసీలకు మాత్రమే రిజర్వేషన్, అలాగే ఓసీలకు వారికి తగ్గట్టుగా 10% రిజర్వేషన్లు ఉన్నాయి. కానీ 61% జనాభా ఉన్న బీసీలకు 29% మాత్రమే రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. ఇది ఎక్కడి సామాజిక న్యాయం? దేశవ్యాప్తంగా కూడా ఓసీల జనాభా 15%కి మించి లేదు. అందులో ఆర్థికంగా బలహీన వర్గాల వారు 7.5% కూడా ఉండే అవకాశం లేదు. కానీ వీరికి 10% రిజర్వేషన్లు అందుబాటులో ఉన్నాయి. ఇది సామాజిక న్యాయం, సామాజిక అన్యాయం కాదా? వీరి జనాభాకు అనుగుణంగా 103వ రాజ్యాంగ సవరణ ప్రకారం అమలు పరచవచ్చును. కానీ అగ్రవర్ణాల ప్రభుత్వాలు తమ వారికి ఏ అవకాశం వచ్చినా వదులుకోవు. తమ వర్గాల ప్రయోజనాలు వారికి చాలా ముఖ్యం. న్యాయస్థానాలలో పై రిజర్వేషన్ల విషయాన్ని సవాలు చేయాలన్న కులగణన లెక్కలు, ఆర్థిక వెనుకబాటుతనం లెక్కలు తప్పనిసరి. అందుకే సమగ్ర కులగణన జరగాలి అని బీసీ ప్రజలందరూ కోరుకుంటున్నారు. అప్పుడే జీపీ మండల్కు నిజమైన నివాళి. ఆర్టికల్ 335 ఎస్సీ ఎస్టీల క్లెయిమ్స్ను ప్రభుత్వం పని సమర్థతను కాపాడుకుంటూ పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పడం జరిగింది. అలాగే వారి జనాభా దామాషా ప్రకారం లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గాల సీట్లలో రిజర్వ్ చేయాలని ఆర్టికల్ 330, 332 తెలియజేస్తుంది. ఆర్టికల్ 341, 342లో ఎస్సీ ఎస్టీలుగా నిర్ధారించిన కులాల తెగల జాబితా ఉంటుంది. ఇక బీసీలకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలనే ప్రొవిజన్స్ లేవు. ఇక బీసీల రిజర్వేషన్స్ సమర్థించిన సుప్రీంకోర్టు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా ప్రకారం పార్లమెంట్, అసెంబ్లీ సీట్లతో పాటు విద్యా ఉద్యోగాలలో, స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు కల్పిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం 1961 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీల జనాభా 14.64%, 6.8%. అందుకే వారికి కేంద్ర ప్రభుత్వ విద్యా ఉద్యోగాలలో 15%, 7.5 రిజర్వేషన్లు ఉన్నాయి. కాగా బీసీలకు సంబంధించినంత వరకు రెండవ బీసీ కమిషన్ అయిన జీపీ మండల్ నివేదిక 1980 ప్రకారం 1993 నుంచి 27% రిజర్వేషన్లు ఉద్యోగాలలో అమల్లో ఉన్నాయి. కేంద్ర విద్యా సంస్థలో 2008 నుంచి అమల్లో ఉన్నాయి. ఇక 93వ రాజ్యాంగ సవరణ 2006 తర్వాత కోర్టు తీర్పులు, supreme court MR Balaji versus Mysore state కేసులో 1962లో విధించిన 50% గరిష్ట పరిమితి దృష్టిలో పెట్టుకుని mandalcommission 27% రిజర్వేషన్లు బీసీలకు సిఫార్సు చేసింది.
ఇంద్ర సహాని కేసులో సుప్రీంకోర్టు ఈ 27% రిజర్వేషన్లు సమర్థించింది. అలాగే 50% సీలింగ్ దాటకూడదని కూడా వ్యాఖ్యానించింది. ఇదే ఇంద్ర సహాని కేసులో సుప్రీంకోర్టు ఇప్పటిదాకా ప్రధాని పివి నరసింహారావు 1991 సెప్టెంబర్లో ఇచ్చిన 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఉత్తర్వులను కూడా సమీక్షించింది. ధర్మాసనంలోని 9 మంది న్యాయమూర్తుల్లో 8 మంది ఆర్థికపరమైన రిజర్వేషన్లు రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విరుద్ధమని ఆ ఉత్తర్వులను కొట్టివేశారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై అగ్రకులాల పట్టు. అగ్రకులాల వారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై పట్టు విడవలేదు. 2005లో అప్పటి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం మేజర్ జనరల్ ఎస్ఆర్ సిన్హో రిటైర్డ్తో ఒక కమిషన్ నియమించింది. ఈ కమిషన్ 2010లో రిపోర్ట్ ఇవ్వగా 2019లో నరేంద్ర మోడీ ప్రభుత్వం 103వ రాజ్యాంగ సవరణ చేసి ఆర్థికంగా బలహీన వర్గాలకు గరిష్టంగా 10% వరకు రిజర్వేషన్లు కల్పించింది. సుప్రీంకోర్టు జనహిత వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా కేసులో 2022లో ఈ పెంపు రాజ్యాంగ సమ్మతమేనని ధర్మాసనంలో 5 న్యాయమూర్తులలో 3 న్యాయమూర్తులు మెజారిటీ తీర్పునిచ్చారు. 2019 ఫిబ్రవరి నుంచి ఈ రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. నిజానికి సుప్రీంకోర్టు, హైకోర్టులు బీసీలకు రిజర్వేషన్లు పెంచిన ప్రతిసారి 50% సీలింగ్ దాటకూడదని అట్టి ప్రభుత్వ ఉత్తర్వులను కొట్టివేశాయి. అదేవిధంగా ఈ మధ్య పాట్నా హైకోర్టు బీహార్ కులగణన తర్వాత పెంచిన ఉత్తర్వులను ఆర్థికంగా బలహీన వర్గాల పేరుతో అగ్ర కులస్తులకు రిజర్వేషన్లు 10% పెంచినప్పుడు 60% వరకు అంగీకరించాయి. నిజానికి ఎస్ఆర్ సిన్హో కమిషన్ అగ్రకుల పేదల సంఖ్య ఏ విధంగా నిర్ధారించింది అనేది పెద్ద ప్రశ్న. బీసీలకు రిజర్వేషన్లు కల్పించిన ప్రతిసారి శాస్త్రబద్ధమైన అనుభవంతో కూడిన డాటా కావాలని కోరిన కోర్టులు ఈ విషయంలో ఎందుకు కోరలేదు అనేది అర్థం కాని విషయం. వాస్తవానికి 103వ రాజ్యాంగ సవరణ ప్రకారం ఆర్టికల్ 15, 16లో 15(6), 16(6) చేర్చబడింది. వీటి ప్రకారం రిజర్వేషన్ల గరిష్ట పరిమితి 10%, కానీ కేంద్ర ప్రభుత్వం ఆఫీసు మెమోరాండం FNF number 2013-1-2018 ఇక BC 2 తేదీ 17-1-2019 ద్వారా 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అమలు చేస్తుంది. అలాగే తెలంగాణ ప్రభుత్వం GOMS number 13 GA సర్వీసులు డిపార్ట్మెంట్ తేదీ 19-3-2021 ద్వారా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అమలు చేస్తుంది. నిజానికి గరిష్ట పరిమితి 10% అంటే 10% అమలు చేయాలని కాదు, తగ్గించి కూడా అమలు చేయవచ్చు. రాష్ట్రాలు తప్పనిసరిగా అమలు చేయాలనే నిబంధన కూడా ఏమీ లేదు. అంటే మొత్తం దొంగలు దోసుకు తింటున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. బీసీలకు తీవ్ర అన్యాయం చేస్తూ ఈ కోర్టులు కూడా ఉన్నోనికే మద్దతిస్తాయి అనడానికి బీసీ రిజర్వేషన్ల అంశం కూడా ఒక ముఖ్యమైన మిత్రులారా. ఇప్పుడు ఎవరైతే అగ్రవర్ణ కులాలకు సంబంధించిన వాళ్ళకి 10% రిజర్వేషన్లు కల్పించడం జరిగిందో వాళ్ళ కులగణన చేయలేదు, వాళ్ళు ఎంతమంది జనాభా ఉన్నారని తెలియదు, కానీ నామమాత్రంగా 10% రిజర్వేషన్ ప్రకటించింది. బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ కావాలని కోరిన ప్రతిసారి బీసీల కులగణన చేయాలి, బీసీలు ఎంతమంది ఉన్నారో తెలియదు, బీసీలు ఎంతమంది ఉన్నారో తెలియకుండా ఏ విధంగా మేము రిజర్వేషన్లు ఇస్తామని చెప్పినటువంటి ఈ కోర్టులు మరి అగ్రవర్ణ కులాలకు సంబంధించిన వాళ్ళకి 10% రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు ఎందుకు వాళ్ళ కులాన్ని గురించి, వాళ్ళ కుల సంఖ్యను గురించి ఎందుకు అడగలేదంటే, ఈ న్యాయస్థానంలో కూడా అగ్రవర్ణ కులాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి, ఈ అగ్రవర్ణ కులాలకు సంబంధించిన వాళ్ళు రాజకీయాల్లో కూడా ఎక్కువ ఉన్నారు కాబట్టి, ఈ అగ్రవర్ణ కులాలకు సంబంధించిన వాళ్ళు వ్యాపారాల్లో ఎక్కువగా ఉన్నారు కాబట్టి, ఈ అగ్రవర్ణ కులాలకు సంబంధించిన వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు వాళ్ళు మేలు చేసుకుంటున్నారు తప్ప బీసీలకు మేలు చేయడం లేదు అనడానికి ఇది ఒక నిదర్శనం. అద్భుతంగా chiranjeevulu గారు ఐఏఎస్ అధికారి, రిటైర్డ్ అధికారి మంచి వార్త రాయడం జరిగింది.